హాయ్ అండి, నేను మీ Tailor Annaya. ఈ రోజు వచ్చేసి చూస్తున్నారు కదా, హ్యాండ్స్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి, ఏ విధంగా రెడీ చేసుకుంటే బాగుంటుంది అనేది మీకైతే ఈ వీడియోలో పిన్ టు పిన్ చూపిస్తాను, చూడండి. కొత్త వారు అయితే నా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా అయితే నేను హ్యాండ్స్ సరిపడా క్లాత్ అయితే తీసుకున్నాను, శారీలో ముక్క తీసుకున్నాను. మామూలుగా అయితే బ్లౌజ్ పీస్ సరిపోదు, అందుకని చెప్పేసి నేను శారీలో ఉన్న ముక్క అయితే తీసుకొని రెండు హ్యాండ్స్ సరిపడా క్లాత్ తీసుకున్నాను. ఐరన్ చేసుకున్నాను, ఎందుకంటే అది పట్టు శారీ, పట్టు వల్ల ఏమవుతుందంటే చిన్నగా లాగుతుంది, అందువల్ల ముందే నేను ఐరన్ అయితే చేసుకున్నాను. రెండు కూడా ఐరన్ చేసుకున్నాను. ముందుగా నేను హ్యాండ్స్ కటింగ్ కూడా చేసుకుని రెడీగా పెట్టుకున్నాను. దానికి సరిపడగా మళ్ళీ శారీలో ముక్క తీసుకొని ఈ విధంగా అయితే రెడీ చేసుకొని ఇప్పుడు ఫిల్స్ ఒక్కొక్కటి ఫిల్స్ పెట్టుకుంటూ ఐరన్ చేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే మామూలుగా అయితే డైరెక్ట్గా కూడా పెట్టుకుని చేసుకోవచ్చు, కానీ ఈజీగా ఉండాలి అంటే ముందుగా ఐరన్ చేసుకుంటే సింపుల్గా 10 నిమిషాల్లో హ్యాండ్ అనేది రెడీ చేసుకోవచ్చు. అదే ఐరన్ చేసుకోకుండా ఉంటే మనకేమవుతుంది, ఎక్కువ తక్కువ రావడం, అంటే మనకు ఆ విధంగా సమానంగా లేకపోవడం, దానివల్ల మనకు టైం అనేది వేస్ట్ అవుతుంది. అలా వేస్ట్ అవ్వకుండా ఉండాలి అంటే ముందుగానే మనం ఐరన్ చేసుకుని పెట్టుకుంటే వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, పని కూడా ఈజీగా అవుతుంది, తొందరగా అవుతుంది. కొంచెం నాకు డిస్టర్బెన్స్గా వస్తుంది, ఎందుకంటే నేను మళ్ళీ హాస్పిటల్ దగ్గరలో ఉన్నాను. అక్కడ నుంచి ఈరోజు, నిన్న వీడియో పెట్టలేదు, ఈరోజు ఎలాగైనా సరే వీడియో పెట్టాలన్న కాన్సెప్ట్లో రోడ్డు మీద ఉండే చేస్తున్నాను. ఏమైనా వెహికల్స్ వెళ్తున్న సౌండ్ కానీ ఇంకేదైనా హార్న్ సౌండ్ కానీ ఏమైనా డిస్టర్బ్గా ఉంటే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే నాకు ఇంకా వేరే ఆప్షన్ లేదు. నేను ఊరు వచ్చాను. మళ్ళీ మీకు లాస్ట్ సారి ఒక వీడియోలో కూడా చెప్పాను మా నాన్నగారి బాగాలేదని, ఇప్పుడు కూడా అదే పరిస్థితి, అందుకని చెప్పేసి నేను వచ్చాను. వీడియో అయితే నేను అప్లోడ్ చేయాలన్న కాన్సెప్ట్లో ఎలాగైనా సరే చేయాలని పట్టుదలతో చేస్తున్నాను. కొంచెం రోడ్డు మీద ఉండి చేస్తున్నాను. ఎవరికైనా డిస్టర్బెన్స్ కానీ ఏదైనా సైరన్ అంటే హారన్, బైక్ సైన్లు, బస్సు సౌండ్లు ఏమైనా వచ్చినా కూడా కొంచెం అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోండి. ముందుగా అయితే మనం ఆ విధంగా అయితే రెండు హ్యాండ్స్ ఐరన్ అనేది ఈ విధంగా చేసుకున్నాం. ఎలా చేసుకున్నాము, ఇటు 4 ఫిల్స్ అటు 4 ఫిల్స్ అనేది మనం రెడీ చేసుకొని పెట్టుకున్నాం. మనకు కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది ఇలా మనం రెడీ చేసుకుంటే. లేదు అనుకో కొంచెం టైం తీసుకొని కుట్టుకోవాల్సి వస్తుంది. చూసారు కదా, నేను ముందుగానే హ్యాండ్ అనేది దానికి సరిపడగా కటింగ్ అనేది చేసుకున్నాను. అంటే 9.5 హ్యాండ్ తీసుకున్నాను, అందులో 4 ఇంచులు పట్టీ కోసం అని తీసుకున్నాను, మిగతాది కూడా ఫిల్స్ కోసం అని చెప్పేసి వదిలేసుకున్నాను. ఆ విధంగా రెడీ చేసుకొని ఐరన్ అయితే చేసి పెట్టుకున్నాను. ఎలా చేసుకున్నామో ఐరన్ కూడా మీకు అర్థమై ఉంటుంది. చూసారు కదా ఎంత నీట్గా ఉంది చూసారా. మనం విడదీసినా సరే మళ్ళీ జస్ట్ ఇలాగంటే చాలు మన దగ్గరికి అతుక్కునేలాగా వస్తున్నాయి.
మీకు ఐరన్ కోసమే ఇంతసేపు ఎందుకు చూపిస్తున్నాను అంటే ఐరన్ అనేది నీట్గా చేసుకోవాలి. కొంతమంది పైన ఎక్కువ కింద తక్కువ అలాగా కూడా చేస్తారు. అలా చేయకుండా మీకు అర్థం అవడం కోసం అని చెప్పేసి నేను టూ హ్యాండ్స్ కూడా కొంచెం అర్థమయ్యేటట్టు ఐరన్ అయితే చూపించాను. ఈ ఐరన్ చేసేటప్పుడు కూడా ఐరన్ చాలా హీట్ తక్కువ, లో హీట్లో ఉండాలండి. హెవీ హీట్లో పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా కాలిపోతుంది. మళ్ళీ చీరలో ముక్క తీయాలి, ముక్క తీస్తే చీర చిన్నదైపోతుంది. దానివల్ల కూడా మనకి ప్రాబ్లం అనేది క్రియేట్ చేసుకున్న వాళ్ళం అవుతాం. అందుకని చెప్పేసి ఐరన్ చేసేటప్పుడు లోలో పెట్టుకొని ఐరన్ అనేది చేసుకోండి. కొంతమంది ఈ హై హీటర్ వాడతారు, అంటే దీంట్లో ఐరన్ వాటరు పోసుకొని కూడా వాడేది కొంతమంది యూజ్ చేస్తున్నారు, నేను చూశాను. చేయొచ్చు, కానీ కొంచెం లోలో పెట్టుకొని ఐరన్ అనేది చేయండి ఆ విధంగా. చూసారు కదా, సరిపడా రెండింటికి సరిపడా నేనైతే ఐరన్ అనేది చేసుకున్నాను. స్కిప్ చేయకుండా చూడండి వీడియో అయితే, ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది ఎలా చేసామో ఏం చేసాడు అని అనేది. మీరు స్కిప్ చేసుకుంటూ చూస్తే ఏ వీడియో అయినా సరే మీకు అర్థం కాదు, సగం పని నేర్చుకున్న వాళ్ళే అవుతారు, సగం సగం నేర్చుకున్న వాళ్ళు అవుతారు. ఎందుకంటే స్కిప్ చేసినప్పుడు అక్కడ ఏం చేశారనేది మనకు కనిపించదు. మనమేమనుకుంటాం అంటే ఇంతే కదా, సింపులే కదా, చేశారు కదా, నాకు వచ్చులే అని అనుకుంటాము. అలా అనుకోకండి ఎప్పుడు కూడా. ఏ వీడియో అయినా సరే, ఎవరి వీడియో అయినా సరే ఖచ్చితంగా పిన్ టు పిన్ అనేది వీడియో అయితే మీరు చూడాలి, చూసి నేర్చుకోవాలి. చూసారు కదా, నేను 4 ఇంచులు అయితే పట్టి కోసం అని చేసి పట్టు అంచు పెద్ద అంచు ఏదైతే ఉందో ఆ అంచు అనేది తీసుకున్నాను. అంచు సైడ్ తీసుకొని డౌన్ మనకు ఒక 4 ఇంచులు పెద్ద అంచే వచ్చిందండి అది, కానీ 4 ఇంచులే తీసుకున్నాను. హ్యాండ్కి వచ్చేసి మనకి మినిమం ఒక 4 ఇంచులు, 3.5, 4 ఇంచులు, 4.5 కంటే ఎక్కువగా అయితే ఉండకూడదండి. ఎందుకంటే ఎక్కువగా ఉన్నా సరే బుట్ట అనేది తక్కువ వస్తుంది, ఫిల్స్ అనేది తక్కువ వస్తాయి, చిన్నదైపోతుంది, అది వేరే షేప్లా మారిపోతుంది. మినిమం ఏదైనా సరే, బాహుబలి బుట్ట అయినా సరే, ఇదైనా సరే, ఏదైనా సరే మనం ఒక 4, 4.5 కంటే ఎక్కువగా తీసుకోవద్దు. ఒక 4 ఇంచులు అలా తీసుకుంటే చాలా వరకు బెటర్ ఆప్షన్. 4 ఇంచులు పైన తీసుకుంటే కొంచెం పర్లేదు, కానీ 5, 5.5, 6 వరకు తీసుకుంటే మాత్రం బాగోదు. హ్యాండ్స్ కూడా నీట్గా రాదు. ఆ హ్యాండ్స్ మోడల్ వేరే, మళ్ళీ ఎక్కువగా కింద పట్టి పెట్టుకొని ఫిల్స్ బుట్ట తక్కువ ఉండేది, ఆ హ్యాండ్స్ మోడల్ వేరు. ఈ హ్యాండ్స్ మాత్రం ఖచ్చితంగా 4 ఇంచుల కంటే ఎక్కువగా మనం అనేది తీసుకోకూడదు. చూసారు కదా, నేనైతే అంచుకి లైనింగ్ అయితే అటాచ్ చేసుకున్నాను. ఆ విధంగా అయితే చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని కటింగ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు మనకి ఎంత కావాలో చూసుకొని అంత చూసుకున్నాను. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంటే దాన్ని కూడా కటింగ్ అయితే చేసుకున్నాను.
చూసారు కదా, రెండు సమానంలాగా ఉండేలాగా చూసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కూడా ఉండకూడదండి. ఎందుకంటే మళ్ళీ ఒక హ్యాండ్ ఒకలా కనబడుతుంది, ఇంకొకలా హ్యాండ్ ఇంకోలా కనబడుతుంది. ఆ విధంగా మాత్రం ఎప్పుడూ చేయొద్దు. చూసారు కదా, మనం ఐరన్ అయితే చేసి పెట్టుకున్నాం కాబట్టి ఒకే కుట్టులో మనం కుట్టు అనేది వేసుకుంటాం. ఇక్కడ ఒక కుట్టుతోనే మనకి అయిపోతుంది. అదే మనం ఇక్కడ ఐరన్ చేసుకోకపోతే ప్రాబ్లం ఏమొస్తుంది, ఇక్కడ 4 ఇంచుల దగ్గర ఇటు 4 అటు 4 పెట్టుకొని టైం అంతా వేస్ట్ చేసుకొని అది సరిగ్గా రాకపోవడము, ఇవన్నీ కాకుండా డైరెక్ట్గా ఈ విధంగా అయితే చేసుకుంటే సింపుల్గా వస్తుంది. 5 నిమిషాల్లో పని అయిపోతుంది. యాక్చువల్లీ అంటే ఒక కుట్టుతో మనం ఇక్కడ కంప్లీట్ చేసుకోవచ్చు. ఆ విధంగా అయితే నేను రెండు హ్యాండ్స్ కూడా రెడీ చేసుకున్నాను. మీకు ఫుల్గా చూపిస్తున్నానండి. వీడియో లెంత్ అయిందని మాత్రం అనుకోకండి, ఎందుకంటే 10 నిమిషాలే, కేవలం 10 నిమిషాలు కూడా మనం ఓపికతో వీడియో చూడకపోతే మనం ఏం చేయలేము. ఎందుకంటే ఖచ్చితంగా ఈ 10 నిమిషాలు వీడియో చూస్తే హ్యాండ్ మీరు ఖచ్చితంగా నేర్చుకోవచ్చు ఎలా చేశారు అనేది. మనకు 24 అవర్స్లో 10 మినిట్స్ చూడడం అనేది ఎక్కువేం కాదు. ఒక వర్క్ నేర్చుకుంటున్నామంటే ఆ 10 నిమిషాలు మనం కేటాయించవచ్చు దానికోసం. ఏదీ లేదు ఉత్తిగానే వీడియో చూస్తున్నాం అంటే టైం వేస్ట్ వీడియోలు కూడా మనం చాలా వరకు చూస్తాము. చాలామంది, నేను కూడా చూస్తాను, చూడను అనట్లేదు. కాకపోతే మనకు పనికొచ్చే వీడియోలు అప్పుడప్పుడు వాటి కోసం ఖచ్చితంగా ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ ఉన్న వీడియోల్ని ఖచ్చితంగా మనం చూడాలి, చూసి నేర్చుకోవాలి. మీరు పని నేర్చుకుంటారన్న కాన్సెప్ట్లోనే నేను ఇంత దూరంలో ఉన్నా సరే మీకోసం వీడియో అయితే నేను పెడుతున్నాను. అందుకే నా కష్టానికి ఫలితంగా ఒక లైక్ అయితే చేస్తారని అనుకుంటున్నాను, చెయ్యండి. చూసారుగా, లైనింగ్ అయితే నేను అటాచ్ చేసుకుంటున్నాను. ఏ సైడ్ అటాచ్ చేసుకున్నాను, యువతల పక్క, అంటే మనకు సీదా ఏదైతే ఉందో ఆ సైడ్ కాకుండా ఆపోజిట్ లైన్లో అటాచ్ అనేది చేసుకుంటున్నాను. ఆ విధంగా అటాచ్ చేసుకున్నాను రెండు వైపు రెండు కూడా. అంటే మనకి హ్యాండ్ కూడా చూడండి, ఫ్రంట్ బ్యాక్ మనం ఏదైతే కటింగ్ చేసుకుంటామో అది కూడా చూసుకొని అటాచ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, ఆ విధంగా మనం సెంటర్ చూసుకొని పైన కాటు పెట్టుకుంటాము. ఈ డౌన్లో కూడా మనం కాట్ అనేది సెంటర్ కాట్ తీసుకొని ఆ సెంటర్ నుంచి మనం అటాచ్ అనేది చేసుకోవాలి. అటాచ్ అనేది చేసుకుంటే మనకి ఏమవుతుంది, కరెక్ట్గా మనం ఏదైతే ఫిల్స్ సెంటర్గా పెట్టుకున్నామో ఆ ఫిల్స్ అనేవి కరెక్ట్గా వస్తాయి. లేదనుకో ఒకటి ఒక సైడ్కి ఒక సైడ్ ఒక సైడ్కి అలా జరిగిపోవడం, అలా జరిగితే మనకి ఏమవుతుంది, చూడడానికి అందంగా ఉండదు, అసహ్యంగా ఉంటుంది, కుట్టినోడు ఎవర్రా అన్నట్టుగా అంటారు. ఆ విధంగా అనిపించుకోకూడదు. మనము ఎప్పుడు కూడా చేసే పని నీట్గా చేయాలి, పర్ఫెక్ట్గా చేయాలి, అందంగా చేయాలి. ఇది నేర్చుకుంటేనే మనకి ఏదైనా వాల్యూ అనేది ఉంటుంది. ఏదో కుట్టాము చేసాము అన్నట్టు మాత్రం చెయ్యొద్దు, చెయ్యకండి కూడా. నేర్చుకునేటప్పుడే ఫినిషింగ్ వర్క్ నేర్చుకోండి. ఫినిషింగ్ వర్క్ నేర్చుకుంటేనే మీకు నీట్గా అనేది ఉంటుంది.
ఎప్పుడైనా సరే ఏ పని అయినా సరే ఫినిషింగ్ ఇంపార్టెంట్. తర్వాత నీట్గా కుట్టడం, దారాలు ఉంచకుండా ఎక్కడ పడితే అక్కడ దారాలు కట్ చేయడం అలాంటివి ఉండకుండా నీట్గా ఉండేటట్టు చూసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఏదైతే ఎక్స్ట్రా ఉందో ఆ ఎక్స్ట్రా కటింగ్ కూడా మనం కటింగ్ అనేది చేసుకున్నాం. చూసారు కదా, పేపర్తో కూడా నేను ఆల్రెడీ కటింగ్ చేసుకుని పెట్టుకున్నాను. ఆ కింద ఎందుకు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అంటే మనం పేపర్ కటింగ్లో నేను హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోలేదు, అందుకని చెప్పేసి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంది, అది నేను ఎక్స్ట్రాగా తీసుకొని మిగతా ఏదైతే ఉందో అది ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కటింగ్ అనేది చేసుకున్నాను. అంటే ఫ్రంట్ బ్యాక్ మనం తీసుకుంటాం కదా, నేను అది ముందుగా తీసుకోలేదు, తర్వాత తీసుకుందాం అని చెప్పేసి ముందుగా అయితే నేను అది తీసుకోలేదు. ఇప్పుడు చూసుకొని ఫ్రంట్ బ్యాక్ ఏదైతే ఉందో ఆపోజిట్ ఆపోజిట్ చూసుకొని కటింగ్ అనేది చేసుకున్నాను. చూసారు కదా ఎంత అందంగా ఉన్నాయి, ఎక్కడ కూడా తేడా లేదు, రెండు కూడా సమానంగా ఉన్నాయి. ఆపోజిట్లో చూసినా సరే అద్దంలాగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనం పని చేసే పని నీట్గా చేస్తే చూసే వాళ్ళకు కూడా మనం వీరు పర్ఫెక్ట్ టైలర్ అనేది మనకి వస్తుంది. చూసారా ఇప్పుడు రెండు హ్యాండ్స్ కూడా ఎలా చూసారు, ఫిల్స్ ఎలా ఉన్నాయి, చాలా నీట్గా అందంగా చక్కగా ఉన్నాయి. ఈ విధంగా వర్క్ అనేది మీరు ఖచ్చితంగా నేర్చుకుంటే మంచి టైలర్ అనేది మీరు అవుతారు. చూసారా ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను, ఆ పట్టి ఏదైతే ఉందో 2 ఇంచెస్, అదే 4 ఇంచెస్ పట్టి, సారీ, ఆ 4 ఇంచెస్ పట్టి ఎలా వేసుకున్నాను అంటే ఇన్సైడ్ నుంచి లైనింగ్కి అటాచ్ చేసుకొని బయట సైడ్ అంచు ఏదైతే ఉందో పైకి వచ్చేలాగా చూసుకొని ఆ విధంగా అయితే నేను అటాచ్ అనేది ఒక కుట్ట అనేది వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకుంటే మీకు నీట్గా వస్తుంది, ఎక్కడ కూడా హెచ్చు తగ్గులు రావడం కానీ ఏదైనా తేడా జరగడం కానీ అలాంటిది ఏమి జరగదు, నీట్గా ఉంటుంది. రెండు హ్యాండ్స్ కూడా ఇదే విధంగా చేశాను. మీరు నా కష్టానికి ఫలితం ఇస్తారనుకుంటున్నాను. ఒక లైక్ అయితే చేయండి ఖచ్చితంగా. నేను దూరంగానే ఉన్నాను, ఉన్నా సరే నేను ఖచ్చితంగా రోజుకొక వీడియో అనేది మీకోసం అప్లోడ్ అయితే చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇంకా మీ ఇష్టము, చూసే వాళ్ళ ఇష్టము. ముందుగా అయితే రిక్వెస్ట్గా స్కిప్ చేయకుండా చూడండి, బాగా అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అక్కడ చిన్నగా బటన్ మనం ఒక గోల్డ్ బటన్ ఏదైతే ఉందో అంచు బటన్ తీసుకొని ఒక బటన్ అనేది అక్కడ అటాచ్ చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. చూసారు కదా, చూడడానికి ఆ బటన్ కొంచెం లైట్ కలర్ అయింది, యాక్చువల్లీ వేరే వేయాలి. బటన్ మీకు చూపించడం కోసం అది వేసాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.